క్షయవ్యాధికి సంబంధించి రోగికి పాజిటివ్ వచ్చినట్లయితే ఎన్ని నెలలు ట్రీట్మెంట్ ఇస్తారు లేదా ఎంతకాలం కొనసాగించాలి అనే విషయాన్ని చెప్పండి.
ఒకసారి టీబీ నిర్ధారణ అయితే కనుక అది మామూలు క్షయ టీబీయా లేదా మొండి క్షయవ్యాధి అనేది కూడా మనం నిర్ధారణ చేసుకోవడం జరుగుతుంది. మామూలు క్షయవ్యాధి అంటే డిఎస్టీబీ అని అంటాం. ఈ టీబీ వరకు ఉన్నట్లయితే వారికి ఆరు నెలల పాటు మందులు ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ డిఆర్టీబీ అని అంటాం. డిఆర్టీబీ అంటే ఎండిఆర్ టీబీ అనమాట అది. అలాంటి టీబీ కానీ ఉన్నట్టయితే అది ఇంచుమించుగా నైన్ టు టూ ఇయర్స్ వరకు కూడా ట్రీట్మెంట్ అనేది కొనసాగించడం జరుగుతుంది. ముందుగా మనకు ముఖ్యంగా ఈ డిఎస్టీబీ అనేవి ఎక్కువగా మన కేసులు రావడం జరుగుతుంది. వాళ్ళకి మాత్రం మనం ఆరు నెలల పాటు చికిత్స అనేది కంటిన్యూ చేయడం జరుగుతుంది. ఇందులో ముఖ్యంగా మనకి ట్రీట్మెంట్ అనేది ఆరు నెలల్లో రెండు నెలలు ఇంటెన్సివ్ ఫేజ్ అని అంటాము. ఇంటెన్సివ్ ఫేజ్లో మనం ఫోర్ ఎఫ్డిసి అనేటువంటి డ్రగ్ని ఇంట్రడ్యూస్ చేయడం జరుగుతుంది. ఫోర్ ఎఫ్డిసి అంటే ఫోర్ డ్రగ్స్ అంటే ఐసోనైజ్డ్, ఇథాంబుటాల్, పైరజినమైడ్ అండ్ రిఫాంసిన్ అనేటువంటి డ్రగ్స్ ఉంటాయి కాబట్టి దీన్ని ఫోర్ ఎఫ్డిసి అని అంటాం. ఈ ఫోర్ ఎఫ్డిసి మొదట రెండు నెలలు అంటే ఐపీలో మాత్రమే ఇస్తాం. తర్వాత మరలా పేషెంట్కి ఒకసారి స్పోటం టెస్ట్ అనేది చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఎంతవరకు తగ్గింది అనేటువంటి విషయం తెలుసుకోవడం కోసం. అందులో కనుక నెగిటివ్ కానీ వస్తే కనుక ఫర్దర్ ట్రీట్మెంట్గా మనం ఫోర్ మంత్స్ కూడా సిపి అంటే కంటిన్యూషన్ ఫేజ్ అనేది స్టార్ట్ చేయడం జరుగుతుంది. దీనిలో మనం త్రీ ఎఫ్డిసి అనే డ్రగ్ని ఇంట్రడ్యూస్ చేయడం జరుగుతుంది. త్రీ ఎఫ్డిసి అంటే త్రీ డ్రగ్స్ మాత్రమే ఉంటాయి. అంటే ఇందులో రిఫాంసిన్, ఐసోనైజ్డ్ అండ్ ఇథాంబుటాల్ అనేటువంటి డ్రగ్స్ ఉంటాయి. ఇక్కడ పైరజినమైడ్ అనే డ్రగ్ అనేది పూర్తిగా తీసివేయడం జరుగుతుంది అనమాట. ఇది మనకి six months two plus two plus four six months ఈ కోర్స్ అనేది మనం ఇవ్వడం జరుగుతుంది అనమాట.
ఈ క్షయవ్యాధి నిర్ధారణ కలిగిన రోగి అతను ఒకటే ఇంట్లో జాగ్రత్తలు తీసుకోవాలా, మిగతా కుటుంబ సభ్యులు కూడా ఏమైనా జాగ్రత్తలు తీసుకోవాలా?
ఒకసారి టీబీ అని నిర్ధారణ అయిన తర్వాత వాళ్ళ ఇంట్లో ఉండేటువంటి కాంటాక్ట్స్ అంటే వాళ్ళతో ఎవరైతే సహజీవనం చేస్తారో వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా ఈ కఫం పరీక్ష లేదా కళ్ళె పరీక్ష అనేది చేయించుకోవాల్సి ఉంటుంది. వాళ్ళు చేయించుకున్న తర్వాత అందులో ఏమైనా పాజిటివ్ వస్తే కనుక ఈ ట్రీట్మెంట్ అనేది మళ్ళీ స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఒకవేళ నెగిటివ్ అని తెలిస్తే కనుక కొత్తగా మనకి సివైటీబీ అనేటువంటి టీకా అనేది మనకి అందుబాటులోకి వచ్చిందండి. ఇదేంటంటే కాంటాక్ట్స్ ఎవరైతే ఉన్నారో, టీబీ పేషెంట్ కాంటాక్ట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ సివైటీబీ టీకా అనేది ఇవ్వడం జరుగుతుందండి. ఇందులో కూడా పాజిటివ్ కనుక వస్తే వాళ్ళకి సపరేట్గా టీపీటీ అంటే టీబీ ప్రివెంటివ్ థెరపీ అనేటువంటి ట్రీట్మెంట్ని ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ ఇందులో పాజిటివ్ లేకపోతే వాళ్ళు నెగిటివ్గా ఉంచడం అనేది జరుగుతుంది.
ఓకే, అంటే ఒక కుటుంబంలో ముగ్గురు నలుగురు ఉంటే ఆ కాంటాక్ట్స్ అందరూ కూడా స్పుటం పరీక్ష చేయించుకోవాలి.
చేయించుకోవాలి.
ఓకే, ఇప్పుడు ఈ కుటుంబంలో ఈ రోగిని ప్రత్యేకంగా చూడవలసిన పరిస్థితి ఏముంటుందా క్షయ రోగిని, లేకపోతే అందరితో ఉన్న ఆహారము లేదా జాగ్రత్త తీసుకుంటూ అతను వేరే రూమ్లో ఏమన్నా క్షయ రోగి నుంచి ట్రీట్మెంట్ కానీ ఆహారం అందించడం అటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి మిగతా కాంటాక్ట్స్?
అంటే ఇప్పుడు టీబీ అనేది నిర్ధారణ అయిన తర్వాత టీబీ పేషెంట్ మాస్క్ ధరించాలి. ఎక్కడ పడితే అక్కడ ఉమ్ములు వేయటం కానీ దగ్గడం కానీ చేయకూడదు. ఎందుకంటే ఇది డ్రాప్లెట్ ఇన్ఫెక్షన్ కనుక, ఇది ఒకరి నుంచి ఒకరికి అంటుకునే వ్యాధి కనుక చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి అవసరం ఉంది. ఎంతవరకు అంటే ఇంచుమించుగా ఫిఫ్టీన్ డేస్ నుంచి వన్ మంత్ వరకు కొద్దిగా పేషెంట్ని మనం కొంచెం దూరంగా ఉంచగలిగితే కనుక ఈ వ్యాధి అనేది మిగతా వాళ్ళకి రాకుండా నిర్ధారణ అనేది, నివారణ అనేది మనం చేయడం జరుగుతుంది.
క్షయవ్యాధి నిర్ధారణ కలిగిన రోగులకి ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ పిల్లలకి కానీ గవర్నమెంట్ లేదా ప్రభుత్వం ఏమైనా ఉపాధి కోసం పారితోషికం నగదు రూపం కానీ లేదా ఆహార రూపంగా ఏమన్నా అందిస్తున్నారా?
మనకి టీబీ వ్యాధి నిర్ధారణ అయిన తర్వాత ట్రీట్మెంటు ఆరు నెలల పాటు ఇవ్వడం జరుగుతుందండి. ఈ ఆరు నెలల కాల వ్యవధిలో కూడా టీబీ ప్రతి టీబీ పేషెంట్కి కూడా ప్రతి నెల గవర్నమెంట్ వెయ్యి రూపాయల చొప్పున పోషకాహార నిమిత్తం ఇవ్వడం జరుగుతుందండి. అంటే టీబీ ట్రీట్మెంట్ ఎంతకాలం అయితే వాడతాడో, అంటే కొంతమంది ఆరు నెలలు వాడచ్చు, కొంతమంది తొమ్మిది నెలలు కూడా వాడడం జరుగుతుంది. అలాంటి వ్యక్తులకు ఎన్ని నెలలు అయితే వాడతారో అన్ని నెలలు ప్రతి నెల వెయ్యి రూపాయల చొప్పున ఇవ్వడం జరుగుతుంది. దీంతో పాటుగా ఇప్పుడు ఏంటంటే కొంతమంది డోనర్స్ ద్వారా మనకి ఈ న్యూట్రిషన్ ఫుడ్ అనేది సప్లై చేయడం కూడా జరుగుతుంది. మార్చి ట్వంటీ ఫోర్త్ అనగానే మనకి ప్రపంచ క్షయవ్యాధి నివారణ అనేది గుర్తుకొస్తుంది కాబట్టి మనం ఫీల్డ్ లెవెల్లో కూడా ఆశాలు, ఏఎన్ఎంస్, అదేవిధంగా ఎంఎల్హెచ్పీలు వాళ్ళ సిహెచ్పీలు అంటాము. అంతేకాకుండా మెడికల్ ఆఫీసర్ సమక్షంలో మనం ర్యాలీ కార్యక్రమాలను ఏర్పాటు చేయడము, అదేవిధంగా మీటింగ్స్ కండక్ట్ చేయడము, ఈ విధంగా ప్రతి గ్రామ స్థాయిలో కూడా మనం చేయడం జరుగుతుందండి.
అంటే ఇది వైద్య ఆరోగ్య శాఖ సంబంధించిన సిబ్బంది అయినా ఇతర శాఖల వాళ్ళు కూడా రాజకీయ నాయకులు లేదా లోకల్ లీడర్స్తో కలుపుకొని ఈ యొక్క ర్యాలీని కండక్ట్ చేస్తారా?
అందరి సమక్షంలో అండి. దీనికి రాజకీయ నాయకులని లేదంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్ అని కాకుండా ప్రతి విలేజ్లో ఉండేటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో అందరి సమక్షంలో కూడా దీనికి పేద ధనం అనేటువంటి సంబంధం తారతమ్యం లేకుండా ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం కావాలని ఆశిస్తున్నామండి. ఎందుకంటే ఇది ఒక అంటువ్యాధి కాబట్టి దీని ద్వారా చాలామంది సఫర్ అవుతున్నారనేటువంటి ఆలోచనతోనే ఈ కార్యక్రమాన్ని చేస్తూ మేమైతే ముందుకు వెళ్తున్నామండి.
ఓకే.
ఈ క్షయవ్యాధి నివారణ లేదా దినోత్సవం సందర్భంగా ప్రజలు, రాజకీయ నాయకులు, మిగతా స్వచ్ఛంద కార్యకర్తలు లేదా స్వచ్ఛంద కమిటీలు ఉంటాయి, వీళ్ళందరూ వచ్చి ఈ యొక్క ర్యాలీలో పార్టిసిపేట్ చేయవలసిందిగా ఈ యొక్క మార్చి ఇరవై నాలుగు సందర్భంగా ఎక్కడ మీ గ్రామంలో ర్యాలీ చేసినా కూడా ప్రజలు స్వచ్ఛందంగా లేకపోతే విద్యార్థులు, ఉపాధ్యాయులు అందరూ కూడా ఈ ర్యాలీని కండక్ట్ చేసి అవేర్నెస్ కల్పించి ప్రజల్లో అవగాహన కల్పించవలసింది ఈ సందర్భం మీకు అందరికీ తెలియజేస్తున్నాను. Thank you.
Okay, నమస్తే.
నమస్తే.